అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, ఏపీ అధ్యక్షురాలు షర్మిల కడప పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయడం దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లే తెలుస్తుంది. ఇప్పుడు ఆమె కడప నుంచి పోటీ చేస్తే ఎలాంటి ప్రభావం చూపించవచ్చు? ఆమె గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఒకవేళ గెలవలేకపోయినా గెలుపోటముల్ని నిర్దేశించగలదా? అంటే అటు వైసీపీకి కావచ్చు, ఇటు టీడీపీకి కావచ్చు, ఈ రెండు పార్టీల గెలుపోటముల్ని ఆమె నిర్దేశించగలదా? అంటే ఆమె పాత్ర ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రభావం చూపించబోతుంది ఎలక్షన్స్లో? అలాగే కడప పార్లమెంటు పరిధిలోకి పులివెందుల కూడా వస్తుంది. అంటే అన్న జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్న పులివెందుల కూడా కడప పార్లమెంటు పరిధిలోకి వస్తుంది. మరి పులివెందుల్లో ఎలాంటి ఫలితం రాబోతుంది? అంటే ఈ ప్రభావం ఏమాత్రం పనిచేయబోతుంది? ఇప్పుడంతా అదే ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. If suppose ఆమె ఇంకా పూర్తిగా అధికారికంగా అనౌన్స్మెంట్ కాకపోయినా దాదాపుగా ఖాయమనే తెలుస్తుంది ఆమె కడప నుంచి పోటీ చేయడం. ఇప్పుడు ఆమె పోటీ చేసిందంటే ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి చూద్దాం. ఇప్పుడు ప్రధానంగా కడప పార్లమెంట్ అంటే వైసీపీ కంచుకోట. అక్కడ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత కాలంలో వైసీపీ గెలుస్తూ వస్తుండే కంటిన్యూస్గా. తెలుగుదేశం పార్టీ ఒకసారి మినహా ఇంకెప్పుడు గెలిచింది లేదు. ఒక 84 పార్లమెంట్ ఎలక్షన్స్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలిచింది. మిగతా అన్నిసార్లు వైసీపీ, అందున వైఎస్ కంచుకోట, అంటే వైఎస్ ఫ్యామిలీ కంచుకోట. ఇప్పుడు అదే వైఎస్ ఫ్యామిలీ నుంచి ఇద్దరు పోటీ పడబోతున్నారు. ys avinash reddy ఒకడైతే, జగన్మోహన్ రెడ్డి సోదరుడు ys avinash reddy ఒకడైతే, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు వైఎస్ షర్మిల ఒకరు. అదే వైఎస్ ఫ్యామిలీ నుంచి ఇద్దరు పోటీ పడుతున్నారు. రెండు పార్టీలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒకరైతే కాంగ్రెస్ పార్టీ ఒకరు పోటీ చేస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కి ఎంత మాత్రం బలం ఉందో అందరికీ తెలిసిందే. మరి అలాంటి పరిస్థితుల్లో ఈమె వ్యక్తిగత, అంటే వైఎస్ షర్మిల వ్యక్తిగత బలం మీద ఆధారపడే ఆమె పోటీకి దిగుతుంది నిజానికి కడప పార్లమెంట్లో. అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న మద్దతు ఇవన్నీ తెలిసిందే. కడప పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాల్లోనూ వైఎస్ ఫ్యామిలీకి వీరాభిమానులు కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళలో ఎంతమందిని ఈమె ఆకర్షించగలదు? అంటే ఈమె పోటీకి దిగిందంటే ప్రధానంగా వివేకానంద రెడ్డి హత్య విషయం చర్చకు వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఈమెకు చేసిన అన్యాయం చర్చకు వస్తుంది. అదే వివేకానంద రెడ్డి కూతురు ఈ పార్లమెంటు పరిధిలోని పులివెందుల్లో పోటీ చేయబోతుంది. ఆమె కూడా దాదాపు కన్ఫామ్ అంటున్నారు. సునీత పులివెందుల్లో పోటీ చేయడం దాదాపు కన్ఫామ్ అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈమె భారీగా ఓట్లు చీల్చే అవకాశం అయితే ఉంది. ఆ ఓట్లు ఏ స్థాయిలో చీల్చబోతుంది అనే దానిపైనే ఈమె గెలుపు లేకపోయినా అటు టీడీపీ వైసీపీ గెలుపోవటంలో అనేటివి ఆధారపడి ఉంటాయి డెఫినెట్గా.
అంటే ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైన నిందితుడు ys avinash reddy. ఆయన పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా నిలబడుతున్నాడు. ఆయన బాధితురాలు సునీత, ఆమె పులివెందుల నుంచి పోటీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి బాధితురాలు షర్మిల, ఈమె కాంగ్రెస్ పార్టీ తరఫున కడప నుంచి పోటీ చేస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఈ ముగ్గురు వ్యక్తుల మధ్య ఓట్ల చీలిక ఎలా ఉండబోతుంది, ఆ చీలిక మీద టీడీపీ గెలుపు ఆధారపడి ఉంటుంది. డెఫినెట్గా టీడీపీ గెలుపుతో పాటుగా కడప పార్లమెంట్లో టీడీపీ గెలుపుతో పాటుగా ఆ నియోజకవర్గ పరిధిలోని, ఆ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా గెలుపోటములు ఖచ్చితంగా ఈ ముగ్గురు డిసైడ్ చేయగలరు. ఇక్కడ ముందుగా ప్రతిసారి కూడా కడప పార్లమెంటు పులివెందుల్లో వచ్చే మెజార్టీ పైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అదే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థిగా సునీత పోటీ చేయబోతుండడం మాత్రం ఇది షర్మిలకు అనుకూలిస్తుంది. అతను అవినాష్ రెడ్డికి, వైఎస్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సునీత పోటీ చేస్తే అన్ని పార్టీలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ టీడీపీ కూడా పోటీ పెట్టకపోవచ్చు. మొన్న వివేకానంద రెడ్డి సంస్మరణ సభలో అదే చెప్పారు. అన్ని పార్టీలు, రకరకాల పార్టీల నుంచి అందరూ వచ్చారు, అందరూ కలిశారు, ఆమెకు సంఘీభావం ప్రకటించారు సునీతకి. ఆమె కానీ పోటీ చేస్తే మేమందరం దగ్గరుండి గెలిపించుకుంటామని చెప్పారు. కాబట్టి అక్కడ ఈ ప్రభావం అనేది పనిచేస్తుంది డెఫినెట్గా. ఈ ప్రభావం వల్ల పార్లమెంటుకు కూడా షర్మిలకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అక్కడ. అంటే వైసీపీకి పార్లమెంట్లో భారీగా ఓట్లలో చీలిక వస్తుంది. అవినాష్ రెడ్డికి భారీగా ఓట్లలో చీలిక వస్తుంది. ఆ చీలిక వచ్చినప్పుడు మిగిలిన నియోజకవర్గాల్లో కానీ టీడీపీ పుంజుకునిందంటే అక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కడప పార్లమెంట్ను రెండోసారి టీడీపీ గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవినాష్ రెడ్డి ఓడిపోయే అవకాశాలే ఉంటాయి. అవినాష్ రెడ్డి మీద ప్రధానంగా వీళ్ళ గురి కాబట్టి, అవినాష్ రెడ్డి ఓటమే వీళ్ళ లక్ష్యం కాబట్టి, అంటే షర్మిల కావచ్చు, అటు సునీత కావచ్చు, వీళ్ళిద్దరి లక్ష్యం అవినాష్ రెడ్డి ఓటమే కాబట్టి అది వాళ్ళు వాళ్ళ వాళ్ళ పోటీ ద్వారా వాళ్ళ లక్ష్యం అయితే నెరవేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇంకా సునీత గెలుపోవటం పక్కన పెట్టినా, ఇటు షర్మిల గెలుపోవటం పక్కన పెట్టినా వాళ్ళ లక్ష్యం అయితే నెరవేరే అవకాశం ఉంది. అక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి షర్మిల కడప పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తే. ఇది మ్యాటర్.